అలపర్తి రామకృష్ణ గారి రచన కొంగుముడి 10వ భాగం. అప్పటి వరకు పల్లెటూరి అబ్బాయి అతనికేం తెలుసు అనుకుంది లాలస. పదునైన మాటలతో ఆ పల్లెటూరి అబ్బాయి లాలసను ఆలోచనలోకి నెట్టేశాడు. మౌనంగా కూర్చుండిపోయింది. ఆకుపచ్చ రంగు చీర కట్టుకుని హరిణి వచ్చింది. తను రాసిన పుస్తకం గురించి నాలుగు మాటలు చెప్పింది లాలస. ప్రేమ ప్రేమ అంటూ మగపిల్లలు ఆడపిల్లల వెంట పడతారు. గర్భం వచ్చాక దులపరించుకొని పోతారు. మళ్ళీ ప్రేమ ప్రేమ అంటూ మరో అమ్మాయి వెనక తిరుగుతారు. తరతరాలుగా సంఘంలో కరుడు కట్టిన దురాచారాలకు అన్నం పున్నం మెరుగని ఆడవాళ్లే బలి అవుతారు అందామె. మీరు చెప్పే విషయంలో వాస్తవం ఉంది, ఎవరూ కాదనలేరు. పార్కుల్లో తిరగటం, సినిమా హాల్లో ప్రక్క ప్రక్కన కూర్చోవటం అదంతా పరస్పర ఆకర్షణతో చేసే సరదా పనులు. అది ప్రేమ కాదు. కష్టసుఖాల్లో చివరి వరకు అండగా నిలిచిన వాడే నిజమైన ప్రేమికుడు. జీవితంలో మనుషుల మధ్య ప్రేమ లేకపోతే అంతా శూన్యమే. సంఘంలో పురుషులకు స్త్రీలకు సమానమైన స్థాయిలో హక్కులు బాధ్యతలు కలిగి ఉండాలి. స్త్రీ పురుషుల మధ్య చక్కటి అవగాహన, సామరస్యం, ప్రేమానురాగాలు ఉంటే జీవితం పూలబాటలా సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది చెప్పుకుపోయాడు మౌర్య. వంట మనిషి లాలసకు కూడా టిఫిన్ కాఫీ తెచ్చిచ్చింది. కాఫీ తాగాక లాలస వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు 2-3 సార్లు మౌర్య వైపు చూసింది. మళ్ళీ మనం ఎప్పుడో ఎక్కడో తప్పకుండా కలుస్తాం అన్నాడు మౌర్య పెద్దగా లాలసను తదేకంగా చూస్తూ. ఏమిటి బావా మళ్ళీ కలుస్తామని అంటున్నావు? గట్టి నమ్మకంతో చెప్తున్నావు, ఏమిటి సంగతి అంది హరిణి నవ్వుతూ. మనిషి ఆశాజీవి. నాకెందుకో ఆ అమ్మాయి ఒంటరిగా ఫీల్ అవుతుందనిపిస్తుంది. ఆ ఒంటరితనాన్ని దూరం చేయాలి. నేను ఉన్నాననే భరోసా కలిగిస్తే అందరినీ ప్రేమించండి అనే టైటిల్ పెట్టి పుస్తకం తప్పకుండా రాస్తుంది అన్నాడు అతను. ఆ ప్రయత్నం మీద నువ్వే చెయ్యి బావా, ఆమె ఒంటరితనం పోగొట్టు, వచ్చే నవ్వును ఆపుకుంటూ అంది హరిణి. మళ్ళీ మేమిద్దరం కలిస్తే తప్పకుండా ఆ పని చేస్తాను. నా దృష్టి శ్రద్ధ ఆమె మీదే పెడతాను అన్నాడు మౌర్య సీరియస్గానే. కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం వేగంగా సాగిపోతూ ఉంది. ఆ సైటు దగ్గరకు రమ్మన్నాడు మిథున్ హరిణిని. అక్కడికి వెళ్ళింది. దాదాపుగా 5 అంతస్తుల భవనం కట్టుబడి పని పూర్తయింది. ఇంటీరియర్ పని మిగిలిపోయింది. పంబ్లర్స్, ఎలక్ట్రికల్ పని వాళ్ళు హడావుడిగా తిరుగుతూ ఉన్నారు. కొన్ని అంతస్తుల్లో ఫ్లోరింగ్ పని జరుగుతూ ఉంది. హరిణిని వెంటబెట్టుకొని పనులు జరుగుతున్న 5 అంతస్తులు తిప్పాడు. సివిల్ వర్క్స్ గురించి వివరంగా చెబుతుంటే అవన్నీ నాకు చెప్పినా నా బుర్రకు ఎక్కవులేండి. ప్లానింగ్, కన్స్ట్రక్షన్ అన్ని బాధ్యతలు మీకే అప్పగించాం. మీరు అద్భుతంగా లోటుపాట్లు లేకుండా కడితే మీ కంపెనీకి మంచి పేరు వస్తుంది అంది హరిణి. ఆమె మెట్లు ఎక్కుతూ జారిపడబోయింది. చెయ్యి పట్టుకొని ఆమె కింద పడిపోకుండా ఆపాడు. జీవితం అంతా ఆమెకు తను ఆసరాగా ఉంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. మిగతా గైన్ కంటే మీరు డిఫరెంట్ అందామె.
You are more matured, dignified and intelligent పొగిడిందతన్ని. తనంటే గౌరవం, అభిమానం చూపిస్తున్నది అనుకున్నాడు మిథున్. ఈరోజు మా ఇంటికి వెళ్దాం. మా అమ్మగారిని చూపిస్తాను అన్నాడు అతను. అదేమిటి చూపిస్తాను అంటారు, పరిచయం చేస్తారు అనరేమిటి అనుకుంది. కారులో వాళ్ళింటికి వెళ్ళారు. కానూరులోని తులసీనగర్లో ఉంది మిథున్ ఇల్లు. సువిశాలమైన ఆవరణలో ఉంది. పెద్ద ఇల్లే. ఇంటి ముందు పూలతోట, మధ్యలో ఉయ్యాల, నాలుగు వైపులా సిమెంట్ బెంచీలు. సాయంత్రం పూట పూలతోటలో ఒక గంటసేపు కూర్చోవటానికి తీరిక ఉండదు. ఉయ్యాలలో కూర్చొని ఊగటానికి అవకాశమే లేదు. ఇంట్లో నేనుండేది కొన్ని గంటలే. పనివాళ్ళు అన్నీ నీటుగా ఉంచుతారు. అప్పుడప్పుడు ఒకసారి వచ్చి చూసి వెళ్ళటమే. మీ కమర్షియల్ కాంప్లెక్స్ పనిలో పడి విజయవాడలో ఉంటున్నాను కానీ లేకపోతే నెలలో 25 రోజులు టూర్లే. అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఎవరూ లేరా? ఒంటరి మనిషినే. నాకు మా అమ్మ ఒక్కతే లోకం. కానీ ఆమె ఆమె లోకంలో ఉంటుంది. అతని గొంతులోని జీరను గమనించింది. మీ అమ్మగారిని పరిచయం చేయండి అందామె హాల్లో కూర్చున్నాక. పాత బట్టతో కిటికీలు తుడుస్తున్న 55 ఏళ్ల వయసున్న సన్నగా పీలగా ఉన్న ఆడమనిషి వైపు చెయ్యి చాచి చూపించాడు. ఆమె మా అమ్మ. ఆమె ఎవరినీ పట్టించుకోదు, ఎవరితో మాట్లాడదు. అదే పనిగా కిటికీలు, ఇంట్లో వస్తువులు తుడుస్తూ ఉంటుంది. చేసిన పనే మళ్ళీ చేస్తూ ఉంటుంది. పనివాళ్ళు మా అమ్మని బాత్రూమ్ దగ్గరకు తీసుకువెళ్తే స్నానం చేస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి భోజనం ప్లేటు ముందు ఉంచితే మాట్లాడకుండా తినేస్తుంది. ఫర్నిచర్ నువ్వేం తుడవనవసరం లేదు అని చేతిలోని పాతగుడ్డ తీసేసుకుంటే కంగారు పడిపోతుంది. అశాంతిగా తిరుగుతూ గొణుక్కుంటూ ఉంటుంది. ఆమె ఇష్టమైన పని కిటికీలు, గుమ్మాలు, ఫర్నిచర్ తుడవటం. ఆ పనిని చెయ్యనివ్వాలి. నన్నొక్కడినే గుర్తుపడుతుంది. అప్పుడప్పుడు మామూలుగానే మాట్లాడుతుంది. ఆమె ధోరణిలో ఆమె ఉంటుంది. అన్నీ గుర్తుంటాయి. నేను ఏది అడిగినా సమాధానం ఇస్తూ ఉంటుంది. డాక్టర్లకు చూపించాను. ఈ తరహా ధోరణిని ఆటిజం అంటారు. చిన్నతనం వయసులో ఉన్నప్పుడు కూడా ఆటిజం లక్షణాలు ఉండే ఉంటాయి. ఎవరూ గమనించి ఉండరు అంటారు డాక్టర్లు. మీ నాన్నగారు ఏరి అని అడిగింది హరిణి. ఆయనకి రెండో భార్య ఉంది. ఆ ఇంట్లోనే ఎక్కువ ఉంటారు. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటాడు అన్నాడు దిగులుగా. గాయపడిన అతని మనస్సును మరిన్ని ప్రశ్నలతో మరింత గాయం చేయదలుచుకోలేదు హరిణి. చైత్రమాసం అది. పెళ్ళిళ్లకు అది మధురమాసం. ధనికుల కళ్యాణ మండపంలో అవంతిక మధుల పెళ్లి ఏర్పాట్లు జరిగాయి. పెద్దగా ఆర్భాటం లేకుండానే పెళ్లి జరగాలని మధు పట్టుపట్టాడు. పెళ్లి పనులన్నీ మౌర్య దగ్గరుండి చేయిస్తున్నాడు. పెళ్లికి వచ్చిన బంధువులకు విడిది ఏర్పాట్లు, భోజనం చేశారో లేదో కనుక్కోవటం, పురోహితుడికి కావాల్సినవి సమకూర్చటం.
పెళ్లి మండపం, పూలతో అలంకరణ అన్నీ తానే దగ్గరుండి పర్యవేక్షణ చేశాడు. బావా, నువ్వు నాకు మాట ఇవ్వాలి అని అడిగింది హరిణి మౌర్య పక్కన నిలబడి. ఏమిటది? ముందు నా చేతిలో చెయ్యి వేసి మాట ఇవ్వు, అప్పుడు చెప్తాను అందామె. పెద్దగా నవ్వాడు. సర్లే అడుగు, నీకేం మాట ఇవ్వాలి? 2-3 నెలల్లో నువ్వు పెళ్లి చేసుకోవాలి. మా అమ్మే నన్ను ఇంత గట్టిగా అడగలేదు, నువ్వేమిటి నా మీద పెత్తనం చెలాయిస్తున్నావు అన్నాడు మౌర్య. నిన్ను పెళ్లి చేసుకోమని అడిగే స్వాతంత్ర్యం నాకు, చనువు నాకు ఉన్నాయి. వెంటనే మాట ఇవ్వు అంది హరిణి. తటపటాయించాడు కొన్ని నిమిషాలు. నచ్చిన అమ్మాయి తారసపడని పెళ్లి చేసుకుంటాను అన్నాడతను. నువ్వెప్పుడూ చెప్పే పాత డైలాగే కదా, ముందు పెళ్లి చేసుకుంటాననే మాట ఇవ్వు అంది హరిణి. అలాగే 2-3 నెలల్లో పెళ్లి చేసుకుంటాను, గట్టిగా నువ్వు అడుగుతున్నావు కాబట్టి నీ మాట నాకు వేదం అన్నాడు ఆమె చేతిలో చెయ్యి వేసి. పురోహితుడు మంత్రాలు చదవటం ఆపి భజంత్రీలు అంటూ చెయ్యి పైకెత్తి సైగ చేశాడు. నాదస్వర వాద్యం శ్రావ్యంగా వినిపించింది. అవంతిక మధుల పెళ్లి కన్నుల పండుగగా జరిగింది. తొలి కలయిక మధురంగా ఉండాలని అవంతిక మధు కలలు కన్నారు. మొదటి రాత్రి రానే వచ్చేసింది. అతని మాటతో మనస్సును పెనవేసుకున్నాక తొలి కలయిక ఉండాలని అవంతిక అనుకుంది. ఒకరి పట్ల మరొకరికి ఆకర్షణ, అనురాగం పుష్కలంగా ఉన్నాయి. పాలగ్లాసుతో వయ్యారంగా నడుచుకుంటూ గదిలోకి వచ్చి తలుపు గడియవేసింది. మిసమిసలాడే ఆ పసిడి బొమ్మను అక్కున చేర్చుకోవాలని తహతహలాడుతున్నాడు మధు. ఆమె నడువు వంపుల్ని చూస్తుంటే మతిపోతూ ఉంది. తొలి కలయికలో ఆనందం, తృప్తి, శారీరక సుఖం అన్నీ దక్కుతాయి. స్త్రీ పురుషుల కలయికలన్నీ రోజూ చేసే వ్యాయామంలో భాగమే. పాలగ్లాసు టీపాయ్ మీద పెట్టి పక్కన కూర్చో అన్నాడతను. ముందు పాలు తాగండి. పాలు తాగితే నాకు మొద్దు నిద్ర వస్తుంది. చెరిసగం తాగుదామా? పాలు తాగాక ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. ఆ స్పర్శ, ఆలింగనం అవంతిక హృదయాన్ని ఆనందంతో పొంగి పొర్లేటట్టు చేసింది. ఆమె పెదవుల్ని ముద్దు పెట్టుకున్నాడు. ఆమె శ్వాస తీయదనం అతన్ని చుట్టేసింది. తొలిరాత్రి తొలిముద్దు ఆమెను మైకంలో ముంచేసింది. ఫస్ట్ నైట్లో ఫస్ట్ కిక్ అయిపోయింది. అమృతం తాగుతున్నట్లుగా ఉంది. ఇక ఫస్ట్ మీట్ మిగిలి ఉంది. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని తలను తన ఎత్తైన స్తనద్వయం మధ్య ఉంచుకుంది. నది సముద్రంలో కలిసేటప్పుడు వినిపించే హోరు శబ్దం, ఆ తర్వాత ప్రశాంతత. వాళ్ళిద్దరి చుట్టూ ఉన్న ప్రపంచం ఎక్కడో దూరంగా కరిగిపోతూ ఉంది. మళ్ళీ మళ్ళీ ముద్దులు పెట్టుకున్నారు. ప్రపంచంలో ఇప్పుడు ఉన్నది వాళ్ళిద్దరే. బయట వెన్నెల ముదురుతున్న కొలది ఆమెలో మదనతాపం అదే స్థాయిలో పెరుగుతూ ఉంది. హఠాత్తుగా వెయిట్ ఏ మినిట్ అన్నాడు అతను ఆమెకి దూరంగా జరిగి. మధురక్షణాలను ఆస్వాదించడానికి మరికొంత సమయం తీసుకుంటాడేమో, ముద్దు ముచ్చట్లతో మరికొంత సమయం గడపాలనుకుంటున్నాడేమో.
మోకాళ్లలో తలపెట్టుకుని రోదించటం మొదలుపెట్టాడతను. ఆమెకు గుండెలు దడదడలాడాయి. ఏమైంది ఇతనికి? ఆరోగ్యం సరిగా లేదా? భరించరాని నొప్పి మొదలయ్యిందా? ఆమెకు కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. 10 నిమిషముల తర్వాత తేరుకొని ఆమెను దగ్గరగా తీసుకొని సారీ అన్నాడు. ఎందుకు బాధపడుతున్నారు? హిమాని గుర్తుకు వచ్చింది. ఆమె ఈ గదిలోనే ఉన్నట్లు అనిపిస్తూ ఉంది అన్నాడు అతను గదంతా పరకాయించి చూస్తూ. మీకు ఆమె గుర్తుకు రావటం సహజం. దానిలో తప్పేమీ లేదు. ఆమె అన్ని చోట్లా ఉంది. పరికించి చూస్తే నాలో కూడా ఉంటుంది. అతన్ని ఓదార్చే ప్రయత్నం చేస్తూ అంది. నాకు కొంత సమయం ఇవ్వు. నీలో కలిసిపోవటానికి శరీరం తొందరపడుతూ ఉంది. కానీ మనస్సు సిద్ధంగా లేదు. మనస్సును సమాయత్తం చేసుకోవటానికి మరికొంత సమయం పడుతుంది. వెయిట్ చేస్తావా అప్పటి వరకు అన్నాడతను. అతన్ని తన ఒడిలో పడుకోబెట్టుకుంది తల నిమురుతూ. ఎంతకాలమైనా ఎదురు చూస్తూనే ఉంటాను మీరు నాలో కలిసిపోయే మధుర క్షణాల కోసం. హిమాని ఆశీస్సులు కూడా నాకు తప్పకుండా దక్కుతాయి. ఆమె మిమ్మల్ని మరో రోజు నాలో కలిసిపోయేటట్లు చేస్తుంది అందామె. మనస్సులో చెలరేగిన ఆందోళన తగ్గిపోయింది. అవంతిక చేతిని తన చెంపలకు హత్తుకున్నాడు. ఆమె తనువు పరవశించింది. అవంతిక స్నానం చేసి బట్టలు వేసుకుంటూ ఉంది. సెల్ ఫోన్ మోగింది. నంబర్ కేసి చూసింది. కాల్ చేసింది ఎవరా అని. ఆ నెంబరు పరిచయం ఉన్నవారిది కాదు. హలో అంది కాల్ రిసీవ్ చేసుకుంటూ. చాలా రోజులైంది నీతో మాట్లాడి. నా గొంతు గుర్తుపట్టావా? ఆ గొంతులో వెటకారం. గుర్తుపట్టకపోవటమేమిటి? ఆ గొంతు వింటే చాలు చెమటలు పోస్తాయి. సూరయ్య భారీ విగ్రహం కళ్ల ముందు మెదిలింది. సమాధానం చెప్పాలా? ఫోన్ ఆఫ్ చేయాలా? నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు. నేను చెప్పేది శ్రద్ధగా విను. నీకు మరో అవకాశం ఇస్తున్నాను. మర్యాదగా వచ్చి నన్ను కలువు. బందర్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాను. అనుకోకుండా కళ్యాణ మండపం ముందు పెద్ద పోస్టర్ కనిపించింది. ఆ రోజు నీ పెళ్లి రోజు. నువ్వు నీ పక్కన మధు నిలబడి ఉన్నారు. నిలువెత్తు నీ ఫోటో చూసి ముచ్చట పడిపోయాను కొన్ని క్షణాలు. నా మాట వినకుండా వాడిని పెళ్లి చేసుకోబోతున్నావని కోపం వచ్చింది. నీ ఫోటో భాగం వరకు వదిలేసి ఆ మధుగాడి ఫోటో చించి ముక్కలు చేద్దామనుకున్నాను. ఆ బొమ్మ లాగాలని ప్రయత్నం చేసినా ఊడిపోలేదు. అక్కడికి మీ కారు డ్రైవర్ వచ్చాడు. ఎందుకు ఫ్లెక్సీ లాగుతున్నావని గదమాయించాడు. దీనిలో బొమ్మలు సరిగ్గా రాలేదు, మరో బొమ్మ పెట్టమన్నాను అన్నాను. నా మాటలు నమ్మాడు. డ్రైవర్ని మంచి చేసుకొని నీ సెల్ నెంబర్ అడిగాను. ఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఓనర్ చేత మాట్లాడిస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. నన్ను కాదనుకొని మరొకడిని పెళ్లి చేసుకున్నాక ఒకసారి నీ మొగుడి తల పగలగొట్టినా బుద్ధి రాలేదు మీ ఇద్దరికి. జరిగిందేదో జరిగిపోయింది. 3 రోజులు నా గదిలో ఉండు, నా ముచ్చట తీర్చు. మళ్ళీ నీ జోలికి రాను. నెల్లూరు తిరిగి వెళ్ళిపోతాను. 3 రోజులు నాతో ఉంటే నీ అందాలేవి తరిగిపోవు. మధ్య మధ్య ఆగుతూ చెప్పుకుపోయాడు సూరయ్య. సూరయ్య మాటలు వింటుంటే వాంతి వచ్చినట్లయింది. ఫోన్ చెవి దగ్గర నుంచి దూరంగా ఉంచింది. అతనేదో మాట్లాడుతున్నాడు. అతను ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని పోలీసులకు చెప్తే అనుకుంది అవంతిక.
నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు. నువ్వు ఉంటున్న గది అడ్రస్ చెప్తే ఇప్పుడే వచ్చేస్తాను అంది అవంతిక. 2 క్షణాలు అవతల వైపు నుంచి సమాధానం రాలేదు. ఆమె ప్లాన్ అతనికి అర్థమైనట్లుంది. నేనెక్కడ ఉండేది నీకు చెప్పను. వీలు చూసుకొని నీ దగ్గరికి వాలతాను. ఎవరికీ తెలియకుండా నిన్ను ఎగరేసుకుపోతాను అనేసి సూరయ్య ఫోన్ పెట్టేశాడు. ఆ కాల్ గురించి పోలీసులకు చెప్పింది అవంతిక. ఫోన్ ఎక్కడి నుంచి వచ్చిందో ఆరా తీశారు. గొల్లపూడి పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి ఆ కాల్ వచ్చింది. ఆ ప్రాంతంలో సూరయ్య కోసం గాలించినా ప్రయోజనం లేకపోయింది. ఏం బాబాయ్ బాగున్నావా? షాపింగ్ మాల్ దగ్గర నిలబడ్డ సూరయ్యను ఎవరో పలకరించారు. బాగా పరిచయం ఉన్న గొంతు. వెనక్కి తిరిగి చూశాడు సూరయ్య. బ్లూ కలర్ డ్రెస్సు, తల మీద బ్లాక్ కలర్ టోపీ, చేతిలో ఉన్న కర్రను ఊపుతూ తనను పిలుస్తున్న గోపాల్ కనిపించాడు. ఓరి నువ్వట్రా, వాచ్మెన్ డ్రెస్సులో నిన్ను గుర్తుపట్టలేదు అన్నాడు సూరయ్య. గోపాల్కు 25 ఏళ్ళు ఉంటాయి. సూరయ్యకు కొన్నాళ్ళు నెల్లూరులో కాఫీ హోటల్ నడిపాడు. నూనుగు మీసాల వయసు ఉన్నప్పుడు హోటల్లో పనికి కుదిరాడు. పెళ్ళయ్యే వరకు పనిచేసి అత్తగారింటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ సూరయ్యకు కనిపించటం ఇదే. ఇక్కడ ఉన్నారేమిటి బాబాయ్ అని అడిగాడు గోపాల్. మా మేనకోడలు తెలుసు కదా, నీ వయసే ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి వచ్చేసింది. ఎవరికీ చెప్పకుండా ఇక్కడో తలకమాసిన వాడిని పెళ్లి చేసుకుంది. వాళ్లకు బాగానే ఆస్తిపాస్తులు ఉన్నాయి కానీ ఈ పిల్లను ఎన్నాళ్ళు ఒంట్లో ఉండనిస్తారు? అవసరానికి వాడుకొని తన్ని తగలేస్తారు. నాతో మాట్లాడటం మానేసింది. నా మేనకోడలే కదా, చిన్నప్పుడు మా ఇంటికి వచ్చింది. ఎంతో గారాబంగా ప్రేమగా పెంచాను. మా ఆవిడ చనిపోతే ఆ స్థానం మేనకోళ్ళకిచ్చి ఆస్తి అంతా అప్పచెపుతామనుకున్నాను. నీకు తెలుసు కదా, 4 ఎకరాల మాగాణి ఉంది. టౌన్లో పెద్ద ఇల్లు ఉంది. బ్యాంకులో 10 లక్షల క్యాష్ ఉంది. దేనికి వెతుక్కోవాల్సిన పని లేదు. అవన్నీ వదిలేసింది. నాతో వచ్చేయమని బ్రతిమాలినా వినడం లేదు. తన ఆవేదన గోపాల్ ముందు వెళ్ళకక్కాడు సూరయ్య. కొంగుముడి తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరియు కామెంట్ చేయండి.